హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేను మా మేమైతే మా పరిస్థితి తెలుసు కదా, అందుకే బాగానే ఉన్నాం అని అయితే నేను చెప్పట్లేదు. ఇంకొకటి వాళ్ళు నేను మీకు పెట్టాను వీడియో, అది షేర్ చేయండి దయచేసి. ఎందుకని అంటే వాళ్ళ కోసం తెలియాలి అందరికీ. నాకు ఎలా అయితే జరిగింది అలా ఇంకెవరికి జరగకూడదు. చాలామంది కామెంట్స్ పెడుతున్నారనమాట, అసలు ఎవరు వాళ్ళు అనేసి. వాళ్ళు ఎవరంటే నేను మీకు క్లియర్గా చెప్తాను చూడండి. మేము పాత ఇంట్లో, పాప ఏ ఇంట్లో పుట్టిందో, అంటే నాకు శ్రీమంతం గట్ట ఏ ఇంట్లో జరిగిందో పాత ఇంట్లోని, అంటే మేము ముందు ఉండేవాళ్ళం కదా. నేను ఎక్కడి నుంచి అయితే వీడియో స్టార్ట్ చేశానో అంతకు ముందు ఇల్లు అనమాట. అక్కడ రెండు ఇల్లు వదిలేసాను అనమాట. అక్కడ ఇల్లు అక్కడ ఉండే ఉండేటప్పుడు ఈవిడి వీళ్ళ ఫ్యామిలీ కొత్తగా వచ్చారనమాట. ఒక టూ మంత్స్ అలా అవుతుంది. ఈవిడి ఇంకా వాళ్ళ హస్బెండ్, వాళ్ళ బాబు, పాప, ఇంకా వాళ్ళ ఫాదర్ అనమాట. అంటే హస్బెండ్ వాళ్ళ ఫాదర్. వీళ్ళు ఊరు ఇక్కడేనంట. అక్కడది కొయ్యం ఏదో అన్నారండి, నాకు కరెక్ట్గా తెలీదు. వాళ్ళు క్యాస్ట్ కూడా చెప్తాను, వాళ్ళ క్యాస్ట్ ఏదో చెప్పారండి, నాకు అంతగా తెలీదు క్యాస్ట్ కోసం. ఆవిడ మాత్రం ముస్లిం ఆవిడ, వాళ్ళది లవ్ మ్యారేజ్. మన ఎదురింట్లోనే ఉండేవారు అనమాట. అయితే ఒకసారి వాళ్ళు మనకు పెద్దగా పరిచయం లేదు. మా చిన్నోడు సిద్ధు ఏమో వాళ్ళ కొడుకుతో ఆడుకుండేవాడు అనమాట. అయితే వాళ్ళ కొడుకుతో ఆడుకుంటుంటే అలా కొంచెం పరిచయం, అంత కూడా కాదు, ఏమంటే ఏమి అన్నంత వరకే ఉండేవారు. ఒకసారి వాళ్ళ ఇంటి దగ్గర ఏమో గొడవ జరిగిందనమాట. ఆ రోజు తెలిసింది, అంటే వీళ్ళు నాకు తెలిసింది వీళ్ళు ఎలాంటి వాళ్ళని. మా ఆయనకి చెప్పినా మా ఆయన వినిపించుకోలేదు. కారులోనేమో ఒక నలుగురు ఎంతమంది వచ్చి ఇక్కడ రోడ్డు మీద ఏమో కొట్టుకున్నారనమాట. వాళ్ళ హస్బెండ్ ఆవిడ కూడా కేకలేస్తుంది. ఆవిడంత చెత్తదై నేను ఇంతవరకు చూడలేదండి, మాకు ఇప్పుడిప్పుడు తెలిసింది. ఫస్ట్ ఇది చెప్తాను, తర్వాత చెప్తాను ఆవిడ కోసం అనేసి. నేను యూట్యూబ్లోని నిజంగా బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయకూడదు, లేదంటే దానికి తిట్టి నేను తిట్లకి అది దెబ్బకి సస్తదేమో ఆ తిట్లకే, తెలిసిందా? అంత కోపంగా ఉన్నాం అందరం. ఇప్పుడు ఏమంటే వాళ్ళు ఐపీ పెట్టుకున్న తర్వాత మనం ఏం చేయలేం కదా. ఫస్ట్ ఇది చెప్తాను. అయితే కొట్టుకున్నారండి, షర్ట్లు గట్ట చింపుకొని కొట్టుకున్నారనమాట. దేనికి అనేసి అంటే మాకు తెలిసింది, ఇతనేమో క్రికెట్ బ్యాటింగ్లు ఎక్కువ చేస్తాడనమాట. సో అన్ని దగ్గర అప్పులు చేసి క్రికెట్ బ్యాటింగ్లు ఎక్కువ చేస్తుంటాడు అనేసి తెలిసిందనమాట. అయితే ఉన్నాం ఒక నిమిషం, క్రికెట్ బ్యాటింగ్లు చేస్తారని నాకు తెలుసు, మాకు తెలిసింది. మా ఆయన కూడా చూసారు ఆ రోజు గొడవ ఇదంతాను. అయితే మా ఆయనకి అన్నాను, వద్దు వాళ్ళు ఇలా ఇలా ఫస్ట్ సారి ఇస్తాను అని అనేటప్పుడు, వద్దు వాళ్ళు ఇలా ఇలా ఉన్నారు, మంచోళ్ళు కాదేమో, అతను బెట్టింగ్లు గట్ట చేస్తుంటాడు అనేసి అన్నాను. మా ఆయనేమో పర్లేదు ఇద్దాం, పాపం అడుగుతున్నారు కదా, మళ్ళీ ఇచ్చేస్తారంట ఒక టూ త్రీ మంత్స్లోనే అని చెప్పారండి. అలాగా అది వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు లాగారనమాట, ఇవ్వలేదు.
ఇచ్చిన తర్వాత మాది కూడా మేమేం కోటీశ్వరులం లక్షాధికారులం కాదండి, మేము కూడా కష్టపడిన సొమ్మే కాబట్టి మాకు అంత ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకు అని అంటే ఈ అంటే ఈ డబ్బులు కష్టపడింది కాబట్టి మేము ఎలా తెచ్చుకు అయితే గొడవ అయిందండి. గొడవ అయితే వీళ్ళు మంచోళ్ళు కాదంటే సరే ఇచ్చేస్తారు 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 అంటే అది వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు వెళ్ళింది. సరే ఇచ్చేస్తారు. ఇంకా లాస్ట్ మొన్న నాకు హెల్త్ బాగాలేనప్పుడు మార్చిలో కూడా తనకి ఆపరేషన్ అనుకుంటున్నారు. అతను ఏంటంటే మా ఇక్కడ శ్రీకాకుళంలోని ఎమ్మెల్యేలకి బాగా అనమాట పేరు వాడుకుంటాడు, కానీ అతనికి ఎవరు తెలీదు చెప్పాలి అని అంటే. ఏమని నాకు వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, ధర్మం ప్రసాద్ తెలుసు, కృష్ణదాస్ తెలుసు, అచ్చెన్నాయుడు తెలుసు, వీళ్ళు తెలుసు అని పేరు మాత్రం వాడుకుంటాడు వాళ్ళది. కానీ వాడికి తెలిసింది ఏటి ఉండదు, అసలు ఏది ఉండదు. కానీ చెప్తాడు, మీరు అలా నేను చూసుకుంటాను, నేను ఫోన్ చేస్తాను అని బిల్డప్లు ఇస్తాడు, కానీ ఏం తెలియదు. అదైతే అంతకన్నా బోకు బ్యావర్స్ అది, అర్థమవుతుందా? అదేటది. అయితే అలా గొడవ జరిగితే మా ఆయనకి నేను చెప్పానండి, ఇలా ఇలా వద్దు, ఎందుకు అనవసరంగా గొడవ గట్ట అవుతుంది అని అంటే సర్లే ఇచ్చేస్తారని అంటే ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత ఈ మార్చిలో మేము అడిగితే అయ్యా అయ్యా అంటాడు అనమాట. ఎందుకంటే అతను కొంచెం పల్లెటూరుడు అనమాట. అయ్యా అయ్యా అని పెద్ద కొయ్యి దింపాడు మనల్ని అని అన్నాను నేను మా ఆయన. అసలు నిజంగా వాళ్ళకి వద్దమ్మా ఆగమ్మా గొల్లు పెట్టుకో, నేను మీకు తగ్గిన వీడియోలో చెప్ నేను మీకు తగ్గిన వీడియోలో చెప్పాను కదా, దానికి ట్యూమర్ అనేసి ఆవిడకి పాపం అక్కడ ట్రీట్మెంట్ అవుతుంది అని. నిజంగా అది అబద్ధం అంటండి. ఇప్పుడిప్పుడు మాకు తెలిసింది ఏంటనేసి, ట్యూమర్ లేదు ఏం లేదు. ఫస్ట్ పిల్లలకి దానికి వీళ్ళందరికీ ఏమో అంటే కూతురేమో హైదరాబాద్లోని సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తుంది అనమాట. వీళ్ళ పిల్లలకి వీళ్ళందరికీ ఏమో ఫస్ట్ పంపించాడు, అంటే ఆవిడకి ట్యూమర్ ఉంది, ఇది ఉంది, అది ఉందని. ఇంకా ఇంట్లో సామాన్లు అయితే ఖాళీ చేసాడు. కొన్ని సామాన్లు ఉన్నాయి, అది ఓన్లీ గిన్నెలు, వాషింగ్ మిషన్ ఇలాంటివి అనమాట. అవి పెద్దగా అవి ఒక లక్ష రూపాయలు లక్షన్నర వస్తుంది అంట అంతేను. కోర్టులో వీడు ఇవన్నీ చెప్పినవి అనమాట. నా దగ్గర ఏం లేదు, నా దగ్గర ఇంట్లో సామాన్లు ఉన్నాయి కానీ ఇవే ఉన్నాయి. ఇంకా కార్ ఒకటి తీసుకున్నాడు. ఆ ఫైనాన్స్ అతను అయితే ఎంత తిరుగుతున్నాడో తిరుగుతున్నాడు, అంటే ఫైనాన్స్ కట్టట్లేదు అనేసి. ఎవరు మాత్రం ఊరుకుంటారు చెప్పండి మమ్మా, నో, ఎవరు మాత్రం ఊరుకుంటారు అలాగా? అంటే కార్ ఫైనాన్స్ గట్టా తీసుకొని ఇవ్వకపోతే. అయితే అదొకటి, ఇంట్లో ఏం లేదు నాకు, నా భార్య పిల్లలేమో మెంటల్గా డిస్టర్బ్ అయిపోయి ఉన్నారు, అందుకనేసి నేనేమో ఇచ్చుకోలేను డబ్బులు అని చెప్తున్నాడు. ఇప్పుడేమో ఇప్పుడు మేము చూసి అంటే ఇప్పుడు వింటూ ఏమొస్తున్నాం అంటే దానికి ట్యూమర్ లేదు ఏం లేదు, అదైతే నటించింది కదా ట్యూమర్ అనేసి, దానికన్నా పెద్ద రోగం వచ్చి పోతుంది అది. నిజంగానే ఇంతమంది డబ్బులు తింటున్నందుకు దానికన్నా చాలా పెద్ద రోగం వచ్చి సస్తుంది అది. మమ్మ ఒక్క నిమిషం ఆగమ్మా.
ఏంటి దానికన్నా పెద్ద రోగం వచ్చి సస్తుంది అది, నిజంగా చెప్తున్నాం. ఎందుకంటే అందరూ కష్టపడిన సొమ్మే ఇచ్చారు కానీ దీనిలాగా దీని మొగుడు దీని మొగుడు ఇది అందరు కలిసి దీని కుటుంబం తిన్నట్టు ఎవరి డబ్బు మేము తినట్లేదు కదా, మేము అందరం కష్టపడి ఇచ్చాం కాబట్టి దానికి అలా అనుభవిస్తారే అనుభవిస్తారు. ఇంకోటి వాళ్ళ కొడుకేమో కోవిల్కి ఇక్కడ తిరుగుతాడు అనమాట. ఇక్కడే ఉన్నారండి ఇప్పుడు. ఇప్పుడు మేము ఏం చేయలేని పరిస్థితి, ఎందుకంటే ఐపీ పెట్టారు కాబట్టి ఏం చేయలేము. ఇంకొకటి మీ ఎవరికైనాను ఇలాంటి కోసం, అమ్మ ఒక్క నిమిషం ఆగమ్మా నాకు కోపం వచ్చేస్తుంది, నువ్వు లేక ఫస్ట్ ఇట్రా. ఐపీ పెట్టాం కదా, దానికి మేము ఏం చేయలేమని చెప్తున్నారు. అంటే మన ఎదురు నుంచి వెళ్ళిపోయినా కూడా మేము ఏం చేయలేమంటే ఒక మాట అనలేము. ఇప్పుడు నేను మా ఆయన మా ఆయనేమో అన్నారు వాళ్ళు ఊరు వెళ్ళి ఒకసారి నెమ్మదిగా అడిగి చూస్తాను ఏమంటారేమో అని అంటే మళ్ళీ ఆలోచించాం అనమాట. ఒక లాయర్కి కన్సల్ట్ చేస్తే అతను చెప్పారు ఏమని, ఇప్పుడు మీరు ఊరెళ్ళి మీరు నార్మల్గా మాట్లాడినా కూడా మా మీద అటాక్ చేస్తున్నారనేసి వస్తే మరి అనవసరంగా కేసు గట్ట అవుతుంది, వద్దు అనేసి అంటే మళ్ళీ డ్రాప్ అయిపోయామండి మేము. మేము అసలు వెళ్ళడానికి కూడా భయపడుతున్నాం. కానీ మాకు వచ్చే కోపానికి బాధకి ఎవరు చెప్పుకోవాలో అర్థం కావట్లేదు, అలాంటి పరిస్థితి అనమాట. అంటే మేము కోపం వచ్చినా ఏం చేయలేము అనమాట. అందుకనే నేను మీ అందరికీ ఇది చెప్తున్నాను, ఎవరు కూడా ఇలా మోసపోకండి. నేను మా ఆయనకి ఎప్పుడో చెప్పానండి, డబ్బులు బ్యాంక్లో వేసి బ్యాంక్లో వేసి అనేసి అంటే ఏ డబ్బులు ఉన్నా బ్యా బ్యాంక్లో వేసి అని చెప్పాను. కానీ మా ఆయన అస్సలు వినిపించుకోలేదు. సరే ఇద్దాం కదా, వాళ్ళు మంచోళ్ళు కదా, ఇద్దాం కదా అనేసి వాళ్ళు కూడా బాగా నటించారనమాట. ఎలాగలా కాదు, అంటే చాలా ఫ్రెండ్లీగా ఉండడం, ఆవిడ కూడా ఆవిడ బాధలు చెప్పుకొని ఏడవడం, చాలా దీనిగా నటించారండి. అసలు అంటే ఎలాగంటే మీకు చెప్తాను చూడండి, నేను పాప పుట్టేటప్పుడు నాకు వండి చేసి పెట్టడానికి ఎవరు లేరనమాట. నేనే వండుకొని నేనే తినాలి. అప్పుడు ఆవిడ ఇలా చిన్న చేపలు ఉంటాయి కదా, పిత్తపరుగులు అంటారు, అవి పురటాలు తినాలి కదా, ఆవిడ ఆ చేపలు కూర చేసి నాకు పంపించడం మంచిగా ఉండేది. అంటే మంచిగా ఉండి ఉండి వెన్నుపోటు పొడిచారనమాట వెనక నుంచి. అంత ఘోర అలాంటి మనుషులు మేము అందుకే తట్టుకోలేకపోతున్నాం. మనతో ఎంతగా మంచిగా ఉండి మనల్ని వెన్నుపోటు పొడిచారు అని అంటే, ఇంకొకటి ఆవిడ ఎంత చెత్త ముండ అంటే నాకు అప్పుడే తెలిసింది. అప్పటి నుంచి నేనైతే నమ్మనండి వాళ్ళకి. మా ఆయన నమ్మితే నమ్మొచ్చేమో కానీ మా ఆయన మొన్నటి వరకు నమ్మారు, లేదు మనకి ఇచ్చేస్తారు మనకి ఇచ్చేస్తారు అనేసి. నాకైతే దాని మీద నమ్మకం అయితే అస్సలు లేదు. అది ఎంత చెత్త వేస్ట్ ముండంటే, మా సిద్ధు చిన్నోడు ఉన్నాడు కదా, మా అక్క వాళ్ళ బాబు, వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడు అనమాట. వాళ్ళ ఇంటికి వెళ్తే వాడితోని గిన్నెలు తోమించేసి, మళ్ళీ ఏంటంటే చెత్త గట్ట పడి పడించేసి, ఇల్లు తుడిపించేసి, తుడి అంటే తుడమని చెప్పేదనమాట. మళ్ళీ గిన్నెలు తోమించేది వాడితోని. మళ్ళీ ఏమో వాళ్ళ కుక్క కుక్క ఉండేది, ఆ కుక్కకి అన్నం పెట్టేసి తిప్పడం, ఆ కుక్కకి అన్నం తినిపించడం, ఇవన్నీ చేయించేది. నాకు ఎప్పుడైతే తెలిసిందో, నేను ఎప్పుడైతే చూసానో అప్పటి నుంచి నువ్వు అక్కడికి వెళ్ళావంటే నేను కొడతాను ఏంటి. నేను ఆవిడకి నేను డైరెక్ట్గా నేను ఏదైనా ముఖం మీద అడిగేస్తాను కదండి, అందుకే అందరి దగ్గర నేను చెడ్డ అనమాట.
నేనేమో అడిగాను, అడిగితేనేమో ఆవిడకి అది జీర్ణించుకోలేకపోయింది, అంటే తెలిసిపోయింది. నేను ఎక్కువ మాట్లాడను, నేను అడిగేసిన మట్టుకు నేను లోపలికి వచ్చారనమాట. అప్పుడు నేను కడుపుతూ ఉండాలి, ఇంకా అప్పుడు శ్రీ శ్రీమంతం ఆ డెకరేషన్ అదంతా అవుతుండాలి. ఆ రోజు ఇదంతా గొడవ జరిగిందనమాట. అంటే గొడవ మీన్స్ గొడవ కాదు, అంటే మీరు సిద్ధుతో ఎలా ఎలా పనులు చేయించుకుంటున్నారంటే ఆవిడ ఏం చెప్పిందంటే, నేను చేయించట్లేదండి, వాడే చేస్తుంటాడు పాపం, నాకు ఒంట్లో బాగాలేదంటే వాడే చేస్తుంటాడని. ఇంకొకరి ఇంట్లో ఎందుకండి చేస్తాడు చెప్పండి? అంత దీనిగా చేసిన వాళ్ళు వాళ్ళు అంత ఘోరంగా చేశారు. ఇప్పుడు నేను మీకు ఆ నోటు గట్ట అన్నీ పెడతాను. అంటే మాకు వచ్చింది ఏంటంటారు
మర్చిపోయావా?
ఉందా మర్చిపోయాను, నోటీసు.
మర్చిపోయావా?
మాకు వచ్చి నోటీసు మీకు నేను పెడతాను. వాళ్ళ ఫొటోస్ అయితే అస్సలు దొరకట్లేదు. దాని ఫోటో ఉంటే కంపల్సరీ దాని అయితే పెడతానండి. అది ఇప్పుడు వాళ్ళ ఊర్లోని సర్పంచ్, అంటే అందరి డబ్బులు తిని చేసి సర్పంచ్ అయ్యింది అది. అంతకన్నా నీచమైన వేస్ట్దే. నా కూతురుంది, నేను ఇక్కడ బ్యాడ్ వర్డ్స్ మాట్లాడలేకపోతున్నాను. యూట్యూబ్లో ఒప్పుకోదని కానీ, లేదంటే నేను తిట్టే తిట్లకి, మాకు అది చేసే మోసానికి, మేము తిట్టే తిట్లకి అది సస్తది. అలానే అది ట్యూమర్ అనేసి నాటకాలు చేసింది కదా, దానికన్నా పెద్ద రోగం వచ్చి సావాలి అది. నిజంగా దేవుడు అన్నాడు ఉంటే ఎంతమందిని మోసం చేసి అన్యాయం చేసి వాళ్ళు సంపాదించుకుని ఒక్కొక్క రోజు అండి ఒక్కొక్క బళ్ళు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క బండి తిప్పేవారు. అవును, అందరి దగ్గర కోట్లు కోట్లు తినేసి, అందరి దగ్గర బంగారం కోట్లు తినేసి, లక్షలు తినేసి మరి ఏం జరుగుతుంది? అందరి దగ్గర ఏమో తీసుకునేవాడండి డబ్బులు, మూడు రూపాయల వడ్డీకి, రెండు రూపాయల వడ్డీకి. ఆడ ఊర్లోనేమో పది రూపాయల వడ్డీకి డబ్బులు ఇచ్చి తిప్పాడంట. అది కూడా మాకు తెలిసింది. ఇలా ఉన్నది చెప్పండి, నేను మేమేం చేయాలి? ప్లీజ్ దయచేసి ఎవరికైనా దీనికోసం తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో ఏ లాయర్ కానీ చూస్తుంటే కూడా మాకు చెప్పండి. ఇంకొక పెద్ద విషయం ఏంటంటే, మా దగ్గర మేము వాడికి డబ్బులు ఇచ్చారంటే మా దగ్గర కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. అది నేను ఇప్పుడు బయటికి చెప్పను, ఎందుకంటే ఈ వీడియో ఎవరైనా వాళ్ళు చూసి, వాళ్ళ తాలూకాలు కానీ వాళ్ళు కానీ ఎవరైనా చూసినట్టయితే వాళ్ళ వరకు వెళ్తుంది. అందుకని నా దగ్గర కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. నేనైతే అస్సలు వదలను, వాళ్ళ మీద నేను పెడతానే పెడతాను. కానీ కొంచెం టైము కొంచెం టైం కావాలంతే. ఎవరైనా లాయర్లు కానీ ఎవరైనా ఉన్నట్టయితే నాకు ప్లీజ్ దయచేసి కామెంట్ చేయండి, దీనికి మేము ఏం చేయగలం, ఏ స్టెప్ వేయగలం అనేసి.